Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు ఆశా వర్కర్స్, ఈ ఆశా వర్కర్స్ నోటిఫికేషన్ అయితే కనుక జిల్లాల వారీగా జరుగుతుంది కదండి. ఇప్పుడైతే కనుక మనకి ఈ జిల్లాలో ఏ- ఏ జిల్లాలో ఓపెన్ అయిందో, అలాగే దీనికి అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలి, ఎలా నింపాలి, మీకు అప్లికేషన్ కూడా చూపిస్తానండి. ఈ అప్లికేషన్ అయితే కనుక మీరు డౌన్లోడ్ చేసుకొని దీన్ని అయితే కనుక నింపేసి మీకు దగ్గరగా ఉన్న సచివాలయంలో ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఈ ఆశా వర్కర్స్ది the application అనేది మీకు సచివాలయంలోనే తీసుకుంటున్నారన్నమాట అండి. సో చాలా సచివాలయాలు అయితే కనుక అప్లికేషన్ ఇచ్చి మీరు ఇది నింపి తీసుకొని రండి అని కూడా చెప్తున్నారటండి. సరే, ఇప్పుడైతే కనుక ఏ జిల్లాలో నడుస్తుందో ఏంటో మనం డీటెయిల్గా చూసేద్దామండి. అలాగే అప్లికేషన్ కూడా ఎలా నింపాలో మీకు చెప్తానమాట. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. ఈ ఆశా వర్కర్స్కి కావాల్సిన అర్హతలు ఏంటో చెప్తానండి. అలాగే ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయన్నది మనం లాస్ట్ వీడియోస్లో మనం అయితే చెప్పుకున్నాము. ఇప్పుడైతే కనుక వేకెన్సీస్ కాకుండా వీళ్ళు జిల్లాల వారీగా మనకి వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు అనమాట అండి. ఇప్పుడైతే కనుక మనకి ఈ జిల్లాకైతే కనుక వచ్చింది, మీరైతే కనుక చూసేయండి. ఇప్పుడు
ఇప్పుడైతే కనుక మనకి విశాఖపట్నంలోని ఆశా వర్కర్స్ నియామక దరఖాస్తు పత్రము, ఇది విశాఖపట్నంకి సంబంధించిన ఆశా వర్కర్స్ కోసం అన్నమాట అండి. అయితే దీనికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అంటే మీకు దగ్గరగా ఉన్న ఏంటంటే సచివాలయం కానీ లేకపోతే అంగన్వాడీ కేంద్రం కానీ దేని ఏదైనా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అని అనగానే ఏది ఉంటే అది మీరు అక్కడ రాయండి, తెలియకపోతే వదిలేయండి. ఎందుకంటే ఇది ఇచ్చినప్పుడు మీరు సచివాలయంలో అడిగి కూడా రాయొచ్చమాట. పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం విశాఖపట్నం జిల్లా అని రాశారు అక్కడ. అక్కడైతే స్లమ్ అయితే స్లమ్, లేకపోతే ఆ ఏరియా పేరేంటి, గ్రామం పేరేంటి, వార్డ్ నెంబర్ పేరేంటి, సచివాలయం పేరేంటి, అలాగే ఏ సచివాలయ పరిధిలో ఉన్నారు,
ఆ సచివాలయం కోడ్ నెంబర్ ఎంత, ఇదంతా కూడా తెలిస్తే రాయండి. లేకపోతే మీరు ఎక్కడైతే అప్లికేషన్ ఇస్తారో అక్కడ కనుక్కొని రాయండి. అభ్యర్థి పేరు, ఎవరి పేరైతే రాస్తున్నారో వాళ్ళు టెన్త్ క్లాస్లో ఎలా ఉంటే అలా పేరు రాయండి. భర్త పేరు పెళ్ళి అయిపోతే, పెళ్ళి కాకపోతే తండ్రి పేరు, చిరునామా, పూర్తి చిరునామాని మీ ఆధార్ కార్డ్ కానీ లేకపోతే మీరు ఏ సచివాలయ పరిధిలో ఉన్నారో అక్కడ అడ్రస్ని క్లియర్గా ఇవ్వండి. మ్యాపింగ్ అయిన చోట ఉన్న అడ్రస్ని క్లియర్గా ఇవ్వండి. మీరు ఎక్కడో ఉంటూ ఆ అడ్రస్ ఎక్కడో ఇవ్వకండి. పుట్టిన తేదీ టెన్త్ క్లాస్లో ఎలా ఉంటే అలాగ రాయండి. ఆధార్ కార్డ్ నెంబరు అది కూడా రాయండి. ఎస్సీనా, ఎస్టీనా, ఓసీనా, బీసీనా, మీ కులం ఏంటి, అలాగే ఆ కులం పేరేంటి, మీరు విద్యా అర్హత పదో తరగతి ఉత్తీర్ణులు పాస్ అయ్యారా, అలాగే దానికి సంబంధించిన వివరాలు కూడా. మొబైల్ నెంబరు మీరు కరెక్ట్గా రాయండి, ఎందుకంటే రేపు పొద్దున్న ఏదైనా కాల్ చేస్తే మీరు రిసీవ్ చేసుకునేలా ఉండాలన్నమాట. అలాగే మీరు లోకలా నాన్ లోకలా తెలియచేసేదే ఈ చదువుకున్న సంవత్సరం, ఎక్కడ చదువుకున్నారు, ఏ పాఠశాల చదువుకున్నారు, ఏ మండలంలో చదివారు, ఏ డిస్టిక్లో చదివారు, వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఫోర్త్ నుంచి టెన్త్ వరకు కూడా మీరు ఆ డీటెయిల్స్ అక్కడ ఇవ్వండి. అలాగే పదో తరగతి ఉత్తీర్ణత ధ్రువపత్రము ప్రభుత్వ అధికారులతో ధృవీకరణ చేసి ఉండవలెను. మీ దగ్గర ఉన్న టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ను జిరాక్స్లు అలా కాకుండా ఒరిజినల్ తీసుకెళ్ళండి. ఇంటర్మీడియట్ ఉత్తీర్ ఉత్తీర్ణత అంటే ఇంటర్మీడియట్ పాస్ అయినచో దానికి సంబంధించినట్లుగా కూడా మీరు అక్కడ పత్రాలు చూపించాలి. తెలుగు రాయటము చదవటము స్పష్టంగా రావాలి. అలాగే నేను ఇచ్చిన ఈ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్టు, దీనిలో ఎలాంటి తప్పు లేదు, ఎలాంటి అంటే నిజము కాకుండా ఉన్నది కాదు అని అనేసి అక్కడది డిక్లరేషన్ అనమాట అండి. ఆ డిక్లరేషన్ని మీరు అంటే మీరు యాక్సెప్ట్ చేస్తున్నట్లుగా కింద సంతకం చేసి అది ఇవ్వండి. ఇక్కడ మనకి ఇప్పుడు వచ్చింది అయితే కనుక విశాఖపట్నంలో కనుక విశాఖపట్నంలో మనకి ఉన్న పోస్టులు అయితే ఎన్నంటే అర్బన్లోనైతే కనుక యాభై ఎనిమిది ఉన్నాయండి, రూరల్లోనైతే పది, మొత్తం అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయన్నమాట. తక్కువ కాదు, చాలా ఎక్కువ పోస్టులు అని చెప్పుకోవచ్చండి. ఇది సచివాలయ పరిధి గ్రామీణ ప్రాంతాల్లో నివసి నివసించే స్త్రీ అయి ఉండాలి. ప్రాధాన్యంగా వివాహితులు, వితంతువులు, విడాకులు తీసుకున్నవారు మరియు ప్రాధాన్యంగా ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు ఉన్నవారు దీనికి అర్హత పొందుతారన్నమాట అండి. కనీసము పదో తరగతి ఉత్తీర్ణత కలిగి ఉండాలి, అంటే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అలాగని ఇంటర్ పాస్ అయిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారు, ప్రాబ్లం లేదంటే. అంటే డిగ్రీ చదివిన వాళ్ళైతే కొంచెం చూసుకోవాలి, కానీ ఇంటర్ పాస్ అయిన వాళ్ళు కూడా దీనికి ఉత్తీర్ణత అయినట్లేమాట అండి, ఎలిజిబుల్ అవుతారన్నమాట అండి. గ్రామీణ ప్రాంతాల్లో గ్రామంలో శాశ్వత నివాసం అయి ఉండాలి, అంటే మీరు ఎక్కడో ఉండడం కాకుండా మీరు ఉంటున్న ప్లేస్లో శాశ్వత నివాసం అయి ఉండాలి. దీనికి శాలరీ అయితే కనుక పదివేల రూపాయలు ఇస్తారన్నమాట అండి. ఎలాంటి అప్లికేషన్ ఫీజు దీనికి పే చేయని అవసరం లేదన్నమాట అండి. నివాస ధృవీకరణ పత్రం కావాల్సినవి అంటే నివాస ధృవీకరణ పత్రం అంటే రెసిడెన్స్, దానికి ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ ఏదైనా సరే మీరు దాంతోపాటు జత చేయవచ్చు. దానితో పాటుగా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ను కంపల్సరీ ఇవ్వాలి. ఇంటర్ పాస్ అయిన వాళ్ళైతే ఇంటర్ పాస్ అయిన సర్టిఫికేట్ కూడా ఇవ్వాలి. అలాగే స్టడీ సర్టిఫికేట్ కూడా ఉంటే మీరు దాంతోపాటు జత చేయండి. ఈ అప్లికేషన్ సచివాలయంలో కూడా ఇస్తున్నారు, లేకపోతే కనుక మా Meeseva లో కూడా ఉందన్నమాట అండి. అంటే Meeseva లో ఇది విశాఖపట్నం వెబ్సైట్లో కనుక ఇవ్వలేదు, నేను చెక్ చేశాను అనమాట అండి. ఇది నాకు కూడా ఎవరో తీసుకొని వస్తే దాన్ని తీసుకొని సేవ్ చేసి ఉంచాను అనమాట, ఎవరికైనా కావాలంటే ఇస్తాను. అలాగే దీనికి లాస్ట్ డేట్ కూడా ఈ నెల ఇరవై ఒకటో తారీఖు, జూలై ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటలలోపు ఇవ్వాలటండి.
అలాగండి.
మీ దగ్గరగా ఉన్న సచివాలయాల్లోని చూసుకోండి. టైం కూడా చాలా తక్కువగా ఉంది, వెంటనే అప్లై చేసేవాళ్ళు చేసుకోండి. ఇది వెబ్సైట్లో పెట్టుంటే అందరికీ తెలుసుండేదండి, కానీ ఇది కూడా నాకు కొంతమంది అప్లికేషన్ కోసం రావడం వల్ల నాకు ఇది తెలిసింది. అందుకే నేను ఈ రోజే తెలియడం వల్ల నీకు మీకు వెంటనే తెలియజేస్తున్నానండి. ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఉంటే అర్జెంటుగా పెట్టుకోండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ పెట్టుకుంటారు కదండి మరి.